అసలు పని కట్టుకుని ఎంజీ రోడ్డుకి ఎందుకు వస్తారు? పబ్బులు, మూవీ థియేటర్లు, షాపింగ్ మాల్స్, అబ్బో ఇంకా చాలా ఉన్నాయండి ఇక్కడ. ఎక్కువగా బ్రాండ్స్ అండి. ఎక్కువ బ్రాండ్ ఐటమ్ కావాలి అనుకుంటే ఈ mg road అనేది వస్తారు ఎక్కువ మంది. యంగ్స్టర్స్ ఎక్కువ, ఇటు పబ్ కల్చర్ ఎక్కువ అండి. యంగ్స్టర్స్ గురించి ఇంకేం చెప్పక్కర్లేదు. అబ్బాయిలు ఎంత అందంగా తయారవుతారో అమ్మాయిలు ఇంకా అంతకన్నా అందంగా ఉంటారు. ఎక్కువ చూపించడం కుదరలేదు. ఆ సోదంతా మాకు ఎందుకురా, నువ్వెందుకు అక్కడికి వెళ్ళావు అని మీరు అడిగితే, నేను దగ్గరలో ఇంటికైతే వెళ్ళబోతున్నానండి. ఇంటికి ఏమన్నా కొంచెం షాపింగ్ చేద్దామని చెప్పేసి వచ్చానండి. ఇక్కడ బ్రాండ్ పేర్లు చూసి నాకు అర్థమైపోయింది ఇక్కడ మనం షాపింగ్ చేయలేమని. మన రేంజ్కి పక్కనే ఉన్న జుడియోకి అయితే బయలుదేరా. షాప్ చాలా చిన్నగా ఉంది, బిల్లు వాసిపోద్దేమో. జుడియో అంటే భయపడక్కర్లేదండి. 200 రూపాయల నుంచి 1000 రూపాయలు బడ్జెట్లో షాపింగ్ అయిపోద్ది. మనం వేసుకొచ్చిన డ్రెస్ గురించి అయితే చెప్పక్కర్లేదు, అందరూ చూసి
ఎలుగుబంటు ఎవరా నువ్వు?
సరే సర్లే ఎన్నెన్నో అనుకుంటాం.
అన్ని జరుగుతాయి ఏమిటి?
మీ అందరికీ తెలుసు నేను ఎయిర్పోర్ట్లో ట్యాక్సీ డ్రైవర్ అని. అక్కడ డిగ్నిఫైడ్గా లేకపోతే కుక్కను చూసినట్టు చూస్తారు. నాకు ఇష్టం లేకపోయినా షూ కొనాల్సి వచ్చింది. నెక్స్ట్ వీడియో మిస్ అవద్దు. విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి ఇంటికి వెళ్ళా, ఎందుకు ఏమిటి అన్నది అక్కడ చూద్దాం.